కష్టపడిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు ఉంటుందని కూటమి అమలాపురం ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధూర్, ముమ్మిడివరం ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు అన్నారు. తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల కూటమి కార్యకర్తల ఆత్మీయ సమావేశం ధూళిపూడి వెంకటరమణ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి కూటమి అభ్యర్థులు సుబ్బరాజు, హరీష్ మాధూర్ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వివిధ గ్రామాలలో పరిష్కరించాల్సిన సమస్యలను కార్యకర్తలు అభ్యర్థుల దృష్టికి తీసుకువచ్చారు. పోలింగ్ తేదీ దగ్గర పడుతుండటంతో పోల్ మేనేజ్మెంట్పై దృష్టి సారించాలని కోరారు. ఇప్పటి వరకు ప్రచారానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా 10 క్లస్టర్ పరిధిలోని 247 బూత్ ఇన్ఛార్జ్ శీలం అర్జున్ కుమార్ మైటీడీపీ యాప్ని విస్తృతంగా వినియోగించి 1,00,000 పాయింట్లకు పైగా సాధించిన సందర్భంగా తెలుగుదేశం కేంద్ర పార్టీ కార్యాలయం నుండి వచ్చిన సైకిల్ ప్రతిమను అందించి అభినందించారు. ఈ సమావేశంలో కూటమి 3 పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ సమావేశానికి చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు మరియు కాబోయే ఎంపీ గారు అయినటువంటి హరీష్ మాధుర్ గారికి, అదేవిధంగా ముమ్మిడివరం శాసనసభ్యులు కాబోయే ఈ రోజు తారారంగంలో ఉన్నటువంటి స్వర్గీయ శ్రీ దొమ్మేటి వెంకటేశ్వర గారు బీసీ కార్పొరేషన్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఒక బీసీ హాస్టల్ నిర్మాణం చేయడం జరిగింది. ఆ బీసీ హాస్టల్ హాస్పిటల్ యొక్క ఉపయోగం కొరకు ఆ రోజు హాస్పిటల్కి వినియోగించడం జరిగింది. కానీ
జూలైకి రెగ్యులేట్ చేస్తారని చెప్తున్నారు. సో అప్పుడు మీరు ఆన్ ఫీల్డ్లో ఉంటారు కాబట్టి I kindly request you sir. Thank you sir. So ప్రతి ఒక్క
సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన.
బాలయోగి గారు ఏ విధంగా చేశారో మనందరికీ కూడా తెలుసు. అందరి మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి మన ఏఎంసీ బాలయోగి గారు. మరి ఆయన లేని లోటుని మన హరీష్ ద్వారా తీర్చుకోవాలి. ఎందుకంటే మనకు లాంగ్ టైం నాయకుడు, ఎంపీగా 25 సంవత్సరాలు కంటిన్యూ ఎంపీగా ఉండే వ్యక్తి హరీష్ గారు. మరి మనం మార్చి 5వ తారీఖునే ఈ ఎన్నికలకు సంబంధించి ప్రచారం స్టార్ట్ చేశాం. మరి సుమారు 66 రోజులు అయితే దాంట్లో 50 రోజులు ఉధృతంగా నియోజకవర్గంతో తిరిగాం. మరి మీ మండలంలో కూడా నిన్నటితో మరి మండలం అంతా కూడా బ్రహ్మాండంగా కవర్ చేసాం మీ అందరి సహకారంతో. ఒక గ్రామానికి మించి ఒక గ్రామానికి మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు, బీజేపీ నాయకులందరూ కూడా కలిసి ఎంతో ఉత్సాహంగా ఒక పండగ వాతావరణంలో మన ప్రచార కార్యక్రమం జరిగింది. ఈ జిల్లాలో ఎక్కడా జరిగి ఉండదు అంత పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా మన తాళ్ళరేవు మండలంలో కూడా అడుగడుగునా పూలు చల్లి హారతులు ఇచ్చి ఆశీర్వదించి ఎంతో ఉత్సాహంగా నన్ను నడిపించిన మన తాళ్ళరేవు మండల ప్రజలందరికీ, మన పార్టీల నాయకులందరికీ, కార్యకర్తలందరికీ మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నాకు ఓపిక లేకపోయినా మీ అందరి ఉత్సాహం చూసి మరి రాత్రి 10, 11 అయినా కానీ మరి మీరు చెప్పిన ప్రతి చోటకి వచ్చాం. మరి అదేవిధంగా పత్రికా సోదరులు కూడా మనకు పూర్తి సహకారం చేసి మనది జిల్లాలో అత్యధికంగా మన పబ్లిసిటీ మన పేపర్లో కానీ వీడియోలో కానీ చాలా బాగా కవర్ చేశారు. వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు. మరి ఇప్పుడు అన్నీ మన డెవలప్మెంట్.
యువకులకి ఎక్కువ జాబ్స్ కూడా కల్పించలేకపోతున్నాం. ఇక్కడ పెద్ద వ్యవస్థలు ఉన్నాయి, ఓఎన్జిసి అయినా, వేదాంత అయినా, గెయిల్ అయినా, ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పి అందరూ కూడా మాట్లాడుతున్నారు. మేము ఒకటే మీ అందరు తెలియజేసుకున్నాం, ఎందుకంటే ఈ వ్యవస్థలు ఇక్కడ పనిచేస్తున్నప్పుడు ఇక్కడ ఖచ్చితంగా మేజర్ స్టేక్ ఇక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్, లోకల్ యువతకి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీ అందరు తెలియజేసుకున్నా. అదే కాదు, ఇక్కడ ఈ వ్యవస్థలు ఉన్నప్పుడు వాళ్ళు అనేక సిఎస్ఆర్ నిధులు వాళ్ళకి ఉంటాయి. ఉన్నది ఎక్కువ స్టేక్ ఇక్కడ గ్రామ అభివృద్ధికి ఉపయోగించాలి. కానీ అది ఇప్పుడు దాకా ఎంతవరకు ఉపయోగిస్తున్నారో ఎవరికి తెలియని పరిస్థితి. దాన్ని కూడా ఎంతవరకు అయినా సరే ట్రాన్స్పరెంట్ లో పెట్టి మీకు ఎక్కువగా ఆ సిఎస్ఆర్ నిధులు ఈ గ్రామాల అభివృద్ధికి ఉపయోగించేలాగా చర్యలు మేము తీసుకుంటామని కూడా ఈ సభ మీ అందరు తెలియజేసుకున్నా.